रात काल में धेनु चराए, माखन चोरी करके छुपाए, कृष्णा कृष्णा वो है कृष्णा कृष्णा, वृंदावन में रास रचाए।
హాయ్ అండి అందరికీ, welcome back to our channel Gujarat Pilla. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరికీ కృష్ణాష్టమి పండుగ శుభాకాంక్షలు. గుజరాత్లో కృష్ణాష్టమి బాగా చేస్తారు, చాలా బాగా చేస్తారు. కృష్ణుని ద్వారకా నగరం కూడా గుజరాత్లోనే ఉంది కదా. ఇక్కడి వాళ్ళైతే చాలా బాగా పూజలు చేస్తారు కృష్ణునికి. ఇక్కడ చూడండి, రాత్రి 12 గంటలకి కృష్ణుడు పుట్టే టైంకి ఇలా ఒక బుట్టలో ఒక చిన్న బాబుని ఇలా రెడీ చేసి పడుకోబెట్టి వసుదేవుడు తీసుకెళ్తాడు కదా, అలా వసుదేవుడు తీసుకొచ్చినట్టుగా 12 గంటలకి జన్మ టైంకి తీసుకొచ్చి పూజలు చేశారు. అలాగే మేము ఈరోజు ఇస్కాన్ మందిరం కూడా వెళ్ళాము. ఇస్కాన్ మందిరంలో అయితే చాలా ఎక్కువ రష్ ఉంది. ఇసుక పోస్తే రాలనంత రష్ అంటారు కదా, అలా ఉంది. మేము రాత్రి టైంలోనే వెళ్ళాము, 9 గంటల కల్లా దర్శనం చేసుకొని వచ్చేసాము. అక్కడ ఉండలేము అసలు, చాలా ఎక్కువగా రష్ ఉంటుంది. 12 గంటలకి కృష్ణుడు పుట్టే టైం వరకు ఉండాలనుకునే వారైతే ఉంటారు. మేమైతే దర్శనం చేసుకొని వెంటనే వచ్చేసాము. ఇస్కాన్ మందిరంలో సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా జరుగుతాయి. ఇక్కడ మొత్తం చెప్పులు స్టోర్ చేసుకోవడానికి ఇలా కవర్లు ఇచ్చి వాటి మీద నెంబర్లు వేసి టోకెన్లు ఇస్తున్నారు. ఏర్పాట్లు కూడా ఎవరికీ ఇబ్బంది కలగకుండా చాలా బాగా చేశారు. ఎంత ఎక్కువ ఏర్పాట్లు చేసినా కానీ రష్ ఎక్కువగా ఉండడం వల్ల అయితే ఇబ్బంది అయితే అవుతుంది కదా, కొద్దిగా ఇబ్బంది అనిపించింది. ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చివరి వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక్కడ కృష్ణుని రథం ఉంటుంది. చాలామంది అయితే కృష్ణ భజనలు, డ్యాన్స్లు చాలా బాగా చేశారు. హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ అనుకుంటా చాలా బాగా లోపల సెలబ్రేషన్ చేశారు. లోపలికి దర్శనం కోసం వెళ్ళడానికే గుడి లోపలికి మాకు అరగంట పైనే పట్టింది. సెక్యూరిటీ బాగానే ఉంది కదా, చాలా బాగా మెయింటైన్ చేశారు. లోపలికి వెళ్ళిన కొద్దిమంది బయటకు వచ్చిన తర్వాత ఇంకొంతమందిని లోపలికి పంపిస్తున్నారు. మేము ఇక్కడ లైన్లో వెయిట్ చేసాము, ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. చిన్నపిల్లలు ఉంటే మాత్రం ఇలాంటి టైంలో వెళ్ళకపోవడమే మంచిది. ఎక్కువగా రష్ ఉండడం, తోసుకోవడం వల్ల పిల్లలకు ఇబ్బంది అయ్యి అయితే బాగా ఏడుస్తారు. ఇక్కడ నుండి నేను చూపిస్తున్నాను చూడండి, ఎంత